ఇప్పుడు మేము ఏటూరునాగారం మండలం, ములుగు జిల్లా చింతలమోరు అనే ఆదివాసీ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో మొత్తం కూడా 24 కుటుంబాల ఆదివాసులు ఉన్నారు. వీళ్ళంతా కూడా 2002 సంవత్సరంలో ఇక్కడికి బ్రతుకుదెరువు కోసం వచ్చి స్థిరపడిపోయి ఉన్నారు. ప్రస్తుతం ఈ గ్రామంలో ఇప్పటి వరకు కరెంట్ లేదు. అదేవిధంగా పిల్లలు పాఠశాల వెళ్ళటానికి బడి లేదు, అంగన్వాడీ కేంద్రం లేదు. ఊర్లో కేవలం ఒకే ఒక బోరు ఉంది. ఆ బోరు మీదనే మొత్తం ఆధారపడి బతకవలసి ఉంటుంది. నీళ్లు సరిగా అందకపోవడంతో దూరంగా ఉన్నటువంటి వాగులకు వెళ్ళి నీళ్లు తీసుకొచ్చుకుంటున్నారు. అదేవిధంగా వీళ్ళకి గ్రామంలో కరెంట్ లేక చీకట్లో మగ్గుతున్నారు. గ్రామం
చింతలమోరి గ్రామంలో మన ఏటూరునాగారం మండలంలో అయితేనే మనకు ఇక్కడ చింతలమోరి వచ్చినాము. 2001 నుంచి, 1-2 నుంచి వచ్చినాము ఇక్కడ పోడు భూమి కోసం వచ్చినాము. అక్కడి నుంచి మనకు పోడు భూమి ఇంకా మన పట్టమిత్త అంటే ఇయ్యలేడు. సర్వీస్ చేసిండు ఫారెస్ట్ ఇత్తలేడు. మన ఫారెస్ట్ గరం చేసి ఆయన సర్వీస్ చేసిండు. ఒక్కొక్కనికి ఎకరం అవుతుంది అంటాడు, ఒక్కొక్క ఎకరం కావాలి అంటాడు ఫారెస్ట్. ఒక్కో అది నిజాన్ని సెల్లు మంచిగా చేస్తుందా చేయదు మనకు తెలియదు. ఇంకా చేస్తుంది ఇంకా తెలియదు మాకు. మరి ఇక్కడ మన చింతలమోరి గ్రామంలో ఏటూరునాగారం మండలంలో మనకు ఒక బోరు కావాలి సార్. మనకి బడి పిల్లలు చదువుతండి. ఇక్కడ మనకు బాగా నీళ్ళు వాగులో పోవాలంటే 5 కిలోమీటర్ పోవాలంటే ఎక్కడ పోతాం సార్ మనము? పోలేం కదా, పోలేం కదా మనం. అందుకే మనం ఒక బోర్ కావాలని ఇలా మన అంగన్వాడీ అక్కడి నుంచి మనకు తవ్వాలని మా కోసం కోరుకుంటున్నాం సార్. మేము కరెంటు, మాకు కరెంటు కూడా కావాలి సార్ మాకు. అందుకనే మేము కోరుకుంటున్నాము కరెంట్. 24 సార్. 24 కుటుంబాలు ఉన్నాము. మన పిల్ల ఇక్కడ మన సనన్పల్లి 8 మందికి మగ పిల్లలకు హాస్టల్ పెట్టినాం. ఇక్కడ తాడవాయిలో 9 మందికి ఆడపిల్లకు పెట్టినాం సార్. మాకు ఇబ్బంది అవుతుంది బాగా సార్. మాకు ఇస్తున్న నేటు పోవాలంటే మాకు తేలు పాములు మాకు వస్తాయి. ఏం చేద్దాం మరి సార్? అనగా మాకు లేటుకు కొంచెం కరెంట్ గోలు ఇస్తే చాలు మాకు సార్.